Johnny Johnny yes papa, eating sugar no papa, telling lies no papa, open your mouth ha ha ha. Twinkle twinkle little star, how I wonder what you are, up above the world like a diamond in the sky. చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా పండు తెచ్చావా, గూట్లో పెట్టావా? అమ్మా అమ్మా ఆకలేస్తుందమ్మా. ఇప్పుడే కదరా తిన్నావు, అప్పుడే ఆకలేమిటి? ఆ ఫోన్ చూసుకునేది ప్యాకెట్ ప్యాకెట్ మొత్తం తినేసేది. ఊరూరికే ఆకలి ఆకలి అని పిచ్చి పిచ్చివన్నీ తినవాకు. ఫోన్ పక్కన పెట్టేసి అటు ఇటు తిరుగు. నానమ్మ ఆకలి. ఓరి పడవా, ఇప్పుడే కదరా తిన్నావు, అప్పుడే ఆకలేమిట్రా? ఆకలేస్తుందా? ఆకలేస్తే రోకలి మింగు, అరగకపోతే తిరగలి మింగు.